హలో యావటి స్విట్జర్లాండ్ నుంచి విశ్వరాత్ అనే ఫోన్ హేయ్ యు బగ్ ఎవట్రా రెండు రోజులు కూతురు కొడుకుతో ఇండియా వస్తున్నావా ఇంత విషయం భద్రంగా చెప్తాడా రే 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 ఏంట్రా ఇది అవును టూ డేస్ లో మా ఇంట్లో మన ఫ్రెండ్స్ అంతా గెట్ టుగెదర్ అయిపోతున్నాం అది కదరా ప్రతిసారి గెట్ టుగెదర్ నేను కదా అరేంజ్ చేసేది ఈసారి మేమంతా నీకు సర్ప్రైజ్ ఇద్దామని లాస్ట్ టైం అన్నారు రాలేదు కదరా ఈసారి చాలా స్పెషల్ టెన్ ఇయర్స్ తర్వాత మన ఫ్రెండ్స్ అందరూ ఫ్యామిలీస్ తో కలిసి వస్తున్నారు రా మళ్ళీ మనం అందరం రోజులు రోజులన్నీ గుర్తు చేసుకొని ఫుల్ గా ఎంజాయ్ చేద్దాం నీకెందుకురా ఎంత ఎమోషన్ ఫీల్ ఫీల్ ఎవరి మీద నీ ఫ్రెండ్స్ పిల్ నా ఫ్రెండ్స్ కదా రాజేష్ గీత సీత పండు నందిని రఘుసీను బుజ్జి ఆహా పది సంవత్సరాలు అది కలుస్తున్నావు ప్రోగ్రాం మీరు తీసుకున్నానా యా అక్కడ బోలేనండి అరేంజ్మెంట్ చేసుకోవాలిరా ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం రేపు కాలేజ్కి వెళ్ళి ఆ సర్టిఫికేట్ తీసుకుని నువ్వు కూడా బయలుదేరరా వాగో అరే ప్లీజ్ చెప్పించాయి ఆ అరే రేయ్

కొంప మునిగిందిరా తను సూసైడ్ అటెంప్ చేసింది సూసైడ్ పౌన్ తను ఇప్పుడు హాస్పిటల్లోనే ఉంది కండిషన్ చాలా సీరియస్ ఎక్కడికి వెళ్తున్నావు హాస్పిటల్కి నువ్వు అక్కడికి వెళ్తే ప్రాణాలతో తిరిగి రావు వాళ్ళ నాన్న ఎవరో తెలుసా రే ఎందుకైనా మంచిది నువ్వు ఎక్కడికైనా పారిపోరా నేను ఎందుకు వాడి కూతురు సూసైడ్ అటెంప్ట్ చేసింది కాబట్టి ఒరే వాడు నిన్నే నీ ఫ్యామిలీని కూడా వాళ్ళు హలో ప్రభా నేను భద్రం రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం అమ్మ ప్రసన్న అమీర్పేట్ షాపింగ్కి వెళ్ళారు నువ్వు వాళ్ళని పికప్ చేసుకుని స్టేషన్లో డ్రాప్ చేయి సరేనన్నా ఒరే మనం ఎలా రేపు సాయంత్రం వైజాగ్ వెళ్తాం కదా అదే ఈ రోజు రా చెప్పరాశా వాళ్ళు నాన్న నీ కోసం రౌడీలు పంపించాడు వాళ్ళు మనందరినీ చెత్త కొడుతున్నారు నేను మాత్రం ఎస్కేపోయాను రా వాళ్ళు మన వాళ్ళు వీడియో తీసాం వాళ్ళు ఇదే కూడా రావచ్చురా అందుకే నీకు అమ్మెస్ చేస్తున్నాను జాగ్రత్తరా Tu. Balada. Tu Zara. Late hote hai. Ah.

అవును బుద్ధి లేకుండా రోడ్డు మీద ఎలా కొట్టుకుంటున్నారు తన నుంచి వచ్చారో ఏమిటో ఇలాంటి వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి రాదు హలో నేను నిషా ఫాదర్ పది నిమిషాల్లో నువ్వు నా దగ్గరికి రావాలి రాకపోతే నా వాళ్ళను కొట్టి ప్రాణాలతోనే వదిలేసాను నేను అలాంటి పొరపాటు చెయ్యి నీ ఫ్రెండ్స్ నా దగ్గరే ఉన్నారు నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం కదా నువ్వు తప్పకుండా వస్తావు నాకు తెలుసు అని పేరేంటన్నా ప్రభాస్ కదా చూడు ప్రభాస్ నా కూతురు పిచ్చిది ఏదైనా మనసులోనే దాచుకోవడం దానికి అలవాటు అందుకే సూసైడ్ దాకా వెళ్ళింది అది ప్రేమించానని ఒక్క మాట నాతో చెప్పుంటే ఈ పాటికి మీ ఇద్దరి పెళ్లి ధూంధాంగా చేసి ఉండేవాడిని బట్ నువ్వు చాలా లక్కి దానికి ఏదైనా అయ్యుంటే ఈ పాటికి నువ్వు ఎల్లుండే మీ ఇద్దరి పెళ్లి రెడీగా ఉండరు సార్ అమ్మా నాన్న సార్ కానీ నేను చెప్పేది ఒకసారి వినండి సార్ మీ అంత ప్రేమించే తండ్రి మీ కూతురుకుండడం చాలా లక్కీ సార్ కానీ అంత ప్రేమ తన్ను చేసుకునేవాడికి కూడా ఉంటేనే కదా సార్ తన సుఖపడుతుంది ప్రేమైనా పెళ్ళైనా ఇద్దరు ఇష్టపడితేనే కదా సార్ ఏంటి నువ్వు మాట్లాడేది నీకెందుకు ఇష్టం లేదు చెప్పు నీకెందుకు ఇష్టం లేదు ఎందుకంటే నా హృదయం నా దగ్గర లేదు సార్ లాస్ట్ ఇయర్ మేలో ఒక మ్యూజిక్ ప్రోగ్రామ్ కోసం స్విట్జర్లాండ్ వెళ్ళాం స్విట్జర్లాండ్ తెలుగు అసోసియేషన్ ఆర్గనైజర్ కి మీరంతా ఏఆర్ రామాన్ కి లెఫ్ట్ మణిజర్మ్ కి రైట్ అని బాగా బిల్డప్ ఇచ్చాను ట్వంటీ డేస్ ట్వంటీ లాక్స్ సమర్ డేస్ ఎంజాయ్మెంట్ మీరంతా టూ డేస్ లో బయలుదేరాల ఇదిగో ఆల్రెడీ గ్రాఫిక్స్ ఫోటో కూడా వాళ్ళకి ఇమెయిల్ చేసేసాను చూసారా రెహ్మాను మణి శర్మ దేవిశ్రీ బావా వర్కౌట్ వద్దంటావా నీకు వచ్చు కాబట్టి మాకు ఆ పది చూలు మిచ్చి రావు యాజ్ ఇట్ ఈస్ నా స్టైల్ ఫాలో అయిపోయింది ఓకే

మీలో ఏఆర్ రెహమాన్ లెఫ్ట్ సార్ రెహమాన్ నాకు బాగా క్లోజ్లే సార్ ఈ విషయం ముందే చెప్పచ్చు కదా సార్ ఎందుకయ్యా అంత టెన్షన్ పడతారు ఇదే మీలో మైనస్ పాయింట్ని రెహమాన్ అప్పుడప్పుడు చెబుతూ ఉంటాడు ఓ జయహోనా